ఈ ఏటీఎం కార్డ్ ఈ ATM card లేకుండా మనము ఏటీఎం సెంటర్ నుంచి అమౌంట్ అనేది విత్‌డ్రా చేయబోతున్నాము. హాయ్ అండి అందరికీ, welcome to my channel Ramdas Mamatha vlogs. ఈరోజు టాపిక్ వచ్చేసి ATM card లేకుండా ఏటీఎం సెంటర్ నుంచి అమౌంట్ అనేది ఎలా విత్‌డ్రా చేయాలనేది ఈ వీడియోలో నేర్చుకుందాం. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే అర్థమవుతుంది. అయితే ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం వచ్చేసి, కొన్ని రోజుల క్రితం నేను జేఎన్టీయూ కూకట్పల్లికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఏం జరిగిందంటే, ఒక అమ్మాయి తన టూ ఇయర్స్ పాపని చంకలో పెట్టుకొని అమౌంట్ కోసం అయితే తిరుగుతుందండి. ఎందుకని అడిగితే తను ఫీజు కట్టాలంట. యాక్చువల్ యాక్చువల్గా అక్కడ జేఎన్టీయూలో ఫీజు, ఎగ్జామ్ ఫీజు అయితే క్యాష్ రూపంలో అయితే తీసుకుంటున్నారంటండి. ఆమె దగ్గర క్యాష్ అయితే లేదు. తను ఏమన్నదంటే నాతో, అన్న నాకు అమౌంట్ కావాలి, మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాను, మీ ఏటీఎం ద్వారా తీసియండి అంటే, నా దగ్గర అయితే అమౌంట్ అయితే లేదు. ఆ ఏటీఎం కార్డు కూడా ఏమైందంటే నా వెహికల్లో ఉండడం జరిగింది. ఆ సొల్యూషన్ చెప్పాలని చెప్పేసి నా దగ్గర ఉన్న ఆలోచనతో తనకి ఏం చెప్పానంటే, ఇట్లా ATM card లేకున్నా ఏటీఎం సెంటర్ నుంచి నువ్వైతే డబ్బులు తీసుకోవడానికి అవుతుందమ్మా, వెళ్ళి అక్కడికి వెళ్ళి ATM card లేకుండానే నీ ఫోన్పే ఏదైతే ఉందో దాంతో క్యూఆర్ కోడ్తో క్యూఆర్ కోడ్తో ఏటీఎం సెంటర్కి వెళ్ళి నీ మొబైల్తోనే అమౌంట్ అన్నది విత్డ్రా చేసుకోవచ్చు. అలా విత్డ్రా చేసుకొని మీ ఎగ్జామ్ ఫీజు అయితే కట్టుకోవచ్చు అని చెప్పేసి ఒక సొల్యూషన్ చెప్పాను. ఏటీఎం కార్డ్ లేనప్పుడు అమౌంట్ అన్నది ఎలా విత్డ్రా చేసుకోవాలన్నది ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go to A T M center. Let's go.
ఇక నేనైతే ఎస్బీఐ నియర్ బై ఏటీఎం సెంటర్కి అయితే వచ్చేసానండి. ఇక దీంట్లో ప్రాసెస్ అయితే చూద్దాం. మనమైతే ఫస్ట్ ఇక్కడ చూపిస్తుంది కదా యూపీఐ క్యూఆర్ క్యాష్ అని, యూపీఐ క్యూఆర్ క్యాష్, దాన్ని సెలెక్ట్ చేస్తే మనకి ఎంత అమౌంట్ కావాలైతే అడుగుతుందండి. దాంట్లో అయితే నేను ప్రజెంట్ అయితే థౌజండ్ రూపీస్ అమౌంట్ అయితే కొట్టినాను. <clears throat> Continue కొట్టినాను. కొడితే మనకు ప్లీజ్ వెయిట్ అని చూపిస్తుంది కదా. ఈ క్యూఆర్ కోడ్ కోసం మాత్రం అది ఆపుతుంది కొద్దిసేపు, ఒక టెన్ సెకండ్స్ అలా పడుతుంది. క్యూఆర్ కోడ్ జనరేట్ కావాలి కదా, వెయిట్ చేద్దాం. ఓకే అండి, మనకైతే క్యూఆర్ కోడ్ వచ్చేసింది. ఇక దీన్ని ఫోన్పేలో స్కాన్ చేస్తున్నాను. స్కాన్ చేసుకున్న తర్వాత ఫోన్పేలో స్కాన్ చేయగానే ఆ ఏటీఎం సెంటర్లో ఏదైతే కొట్టామో అదే అమౌంట్ అదే అమౌంట్ మన ఫోన్పేలో చూపిస్తుందండి. అది ఏ అకౌంట్ నుంచి కావాలో అది సెలెక్ట్ చేసుకున్నాను. ఇక మనకైతే సక్సెస్ఫుల్ అయిపోయిందండి. దీంతో ట్రాన్సాక్షన్ కంప్లీట్ అయ్యి మనకైతే అమౌంట్ క్యాష్ అయితే వచ్చేసిందండి మనకి ఏటీఎం సెంటర్ నుంచి.
మొత్తానికి అయితే మనం అమౌంట్ అయితే విత్డ్రా చేసాము వితౌట్ ATM card.
దీంట్లో అయితే చూసారు కదా, యూపీఐ క్యాష్ విత్డ్రాల్ ట్రాన్సాక్షన్.
ఇక ఇదండి, ATM card లేకుండానే ఏటీఎం నుంచి ఎలా విత్డ్రా చేయాలి అమౌంట్ అన్నది నేర్చుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అందరికి షేర్ చేయండి. Thanks for watching.